చేపలు కడిగి శుద్ధం చేసి పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకొని పులుసు పిండి పెట్టుకోవాలి. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ రెడీ చేసుకొని చూడ ఆంధ్ర చిన్న చేపల పులుసు. టీ స్పూను మెంతులు, స్పూను ఆవాలు, స్పూను జీలకర్ర, ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ ఒకటి, కరివేపాకు త్వరగా వేగనిచ్చాల. ఉల్లిపాయలు, ఆంధ్ర చిన్న చేపల కూర ఇది. టమాటా ముక్కలు 2, టమాటా ముక్కలు 2. కేజీకి చింతపండు బాగా మగ్గనివ్వాల. కాస్త చేపల కూరకి కళ్ళు ఉప్పు వేస్తే టేస్టీగా ఉంటుంది. బాగా మగ్గనిచ్చి టమాటా ముక్కలు అవి మగ్గనిచ్చి పులుసు పోసుకోవాలి. కేజీకి ఇంత చింతపండు. ముక్కలు బాగా మగ్గనివ్వాల. మగ్గనిచ్చి చింతపండు పులుసు పోసుకోవాల. చింతపండు పులుసు కొంచెం పసుపు అర టీ స్పూన్, కారం 2 స్పూన్లు సరిపడా, పులుసుకు తగ్గ కారం సరిపడా కారం. చేపల పులుసుకి కొంచెం కారం ఎక్కువ పట్టుద్ది. ఆంధ్ర చిన్న చేపల కూర అంటే ఇలా చేసుకోవాలి. ఇలా మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఉప్పు కారం చూసుకొని చేప ముక్కలు వేసుకోవాలి. కారం ఇంకా పడుతుంది. కొంచెం కారం సరిపడా ఉప్పు కారం చూసి చాలకపోతే తర్వాత వేసుకో. ఉప్పు పులుసు 10 నిమిషాలు ఉడికించి ఆ తర్వాత చేప ముక్కలు వేయాలి. ఇట్లా 10 నిమిషాలు ఉడికిన తర్వాత చేప ముక్కలు వేసుకోవాలి.
10 నిమిషాలు ఉడికినాయి.
10 నిమిషాలు ఉడికింది. చిన్న చేప ముక్కలు, ఆంధ్ర చిన్న చేప పులుసు ముక్కలు వేసుకోవాలి.
ఏం చేపలు
చిన్న చేపలు, మొయ్యి చేపలు,
వీటిని చేపలు అంటారు.
వీటిని మొయ్యి చేపలు అంటారు.
ఒకసారి ఇట్లా తిప్పేసి పెడితే అంత కలయ చేస్తే బాగుంటుంది, కలిసిపోతుంది. ఆ తర్వాత మూత పెట్టి ఉడికించాలి. మూత తీసి కొంచెం ఇట్లా తిప్పుకోవాలి. ఇట్లా తిప్పుకుంటే ముక్క పాడైపోకుండా చెదరకుండా ఉంటుంది. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇట్లా మూత తీసి పెట్టుకొని ఇట్లా గెంటి పెడితే ముక్క చెదిరిపోకుండా ఉంటుంది. ఇట్లా తిప్పుకుంటే ముక్క చెదరకుండా ఇలానే ఉంటుంది. బాగా చిక్కపాటగా ఉడికించుకోవాలి మూత పెట్టి. ఒకసారి ఉడికిందా లేదా చూద్దాం. ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా తిప్పుకుంటూ ఉంటుంటే ముక్క చెదిరిపోకుండా బాగుంటుంది. చిన్న చేపలు, మొయ్య చేపలు కాబట్టి ఇవి అట్లానే చేసుకుంటే బాగుంటుంది. ఇలా ధనియాలు, మెంతులు, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకుని అది ఒక టేస్టు, చిన్న చేపల పులుసు ఇది ఒక టేస్టు. మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకోవాలా. ఒకసారి మూత తీసి చిక్కపడిందేమో పులుసు చూసుకుందాం. ఇంకొంచెం చిక్కపడితే బాగుంటుంది. చిక్కబడిందేమో చూసుకుందాము కూర. ఇందాక మీద కొంచెం చిక్కబడింది. ఆ కాలంలో మేమైతే మట్టి సట్టుల్లో కట్టెల పొయ్యి మీద వండుకునేవాళ్ళం. ఇప్పుడు అంతా గ్యాసులు, నాన్ స్టాక్లు ఇవన్నీ ఇప్పుడు వచ్చినాయి. అప్పుడు ఏముంది, మేము మట్టి సట్టిలో కూర వండుకునేవాళ్ళం. అప్పుడు రుచి వేరు, ఇప్పుడు రుచి వేరు. అందువల్ల కొంచెం చిక్కపడింది ఇందాకన్నా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర పైన వేసేసి మూత పెట్టేస్తే, మూత పెట్టి కాసేపు ఉంచి దించేసుకుంటే ఆంధ్ర చిన్న చేపల పులుసు రెడీ. బాగా చిక్కపడింది. ఇప్పుడు ఇది చేపల పులుసు రెడీ. ఇంకా పొయ్యి ఆఫ్ చేస్తున్నాను. పులుసు రెడీ అయిపోయింది. చిన్న చేపల పులుసు రెడీ.